నిన్నటి నుంచి మొదలుపెట్టాం యోగాల గురించి. అందులో కొన్ని యోగాలు చెప్పుకున్నాం. చాలామంది ప్రశ్న ఏంటంటే మాకు యోగం వర్తిస్తుందండి కామెంట్స్లో చెప్తున్నారు. మీరు కామెంట్స్ చూస్తే అర్థమైపోతుంది. కొంతమంది కాల్స్ చేసి కొన్ని అడిగారు, అది కూడా ఏంటని చెప్తాను. ఆ కామెంట్స్కి రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది, కంగారు పడకండి. ఈరోజు ఒకసారి చూసుకోండి, రిప్లైలు వస్తాయి దానికి కూడా. చాలా బాగుంది, అది చూసిన తర్వాత చాలా బాగుంది. ఆ యోగాలు మీకు ఖచ్చితంగా వర్తిస్తాయి. అన్ని యోగాలు శుభ ఫలితాలే ఇస్తాయా? ఇవ్వవు. మనం చంద్రుడి నుంచి చూసుకుంటున్నా, లగ్నం నుంచి చూసుకుంటున్నా, కొన్ని కొన్ని యోగాలు మనం లగ్నం నుంచి చూసుకుంటాము, కొన్ని యోగాలు చంద్రుడి నుంచి చూసుకుంటాము. చంద్రుడి నుంచి చూసుకునేటప్పుడు కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే యోగాలు ఉన్నాయి. అవి ఏమిటో కూడా ఈరోజు మనం చర్చించుకుందాం, అప్పుడు అర్థమవుతుంది. ఎప్పుడు పాజిటివే కాదు కదా, నెగిటివ్ కూడా తీసుకోవాలి. దానికి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక తరువాత శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, నిన్నటి నుంచి మొదలుపెట్టాం యోగాల గురించి. అందులో కొన్ని యోగాలు చెప్పుకున్నాం. చాలామంది ప్రశ్న ఏంటంటే మాకు యోగం వర్తిస్తుందండి కామెంట్స్లో చెప్తున్నారు. మీరు కామెంట్స్ చూస్తే అర్థమైపోతుంది. కొంతమంది కాల్స్ చేసి కొన్ని అడిగారు, అది కూడా ఏంటని చెప్తాను. ఆ కామెంట్స్కి రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది, కంగారు పడకండి. ఈరోజు ఒకసారి చూసుకోండి, రిప్లైలు వస్తాయి దానికి కూడా. చాలా బాగుంది, అది చూసిన తర్వాత చాలా బాగుంది. ఆ యోగాలు మీకు ఖచ్చితంగా వర్తిస్తాయి. అన్ని యోగాలు శుభ ఫలితాలే ఇస్తాయా? ఇవ్వవు. మనం చంద్రుడి నుంచి చూసుకుంటున్నా, లగ్నం నుంచి చూసుకుంటున్నా, కొన్ని కొన్ని యోగాలు మనం లగ్నం నుంచి చూసుకుంటాము, కొన్ని యోగాలు చంద్రుడి నుంచి చూసుకుంటాము. చంద్రుడి నుంచి చూసుకునేటప్పుడు కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే యోగాలు ఉన్నాయి. అవి ఏమిటో కూడా ఈరోజు మనం చర్చించుకుందాం, అప్పుడు అర్థమవుతుంది. ఎప్పుడు పాజిటివే కాదు కదా, నెగిటివ్ కూడా తీసుకోవాలి. దానికి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక తరువాత ఈరోజు మనం చెప్పుకునే యోగాలు మూడు యోగాల గురించి చెప్పుకుందాం. ఒకటి వసుమతి యోగము, ఇది మంచి ఫలితాలు ఇస్తుంది. తర్వాత సకట యోగము, ఇది మంచి ఫలితాలు ఇస్తుందా చెడు ఫలితాలు ఇస్తుందా నేను చెప్తున్నప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు చెప్పేసేయను నేను. తర్వాత ఇక తర్వాత చెప్పే యోగం ఏంటంటే కేమద్రుమ యోగము, ఇది కూడా మంచి ఫలితాలు ఇస్తుందా చెడు ఫలితాలు ఇస్తుందా, ఇవన్నీ కూడా చర్చించుకుందాం. మొట్టమొదటిగా వసుమతి యోగం గురించి చెప్పుకుందాం. వసుమతి యోగము శుభ ఫలితాలే ఇస్తుంది. ఎలా ఉండాలి జాతకంలో అంటే కనుక మనకు చంద్రుడి నుంచి తీసుకుందాం. మీకు చంద్రుడు ఎక్కడైతే ఉన్నారో మేషం నుండి మీనం వరకు తీసుకోండి చంద్రుణ్ణి. చంద్రుడు మేషంలో ఉండొచ్చు, వృషభంలో ఉండొచ్చు, మిథునంలో ఉండొచ్చు, అలా మీనంలో కూడా ఉండొచ్చు. అది మీ రాశి అవుతుంది అంతే. ఇక్కడ నాకు రాసులతోటి నక్షత్రాలతోటి పని లేదు ఇప్పుడు ప్రజెంట్ యోగాలకి.
చంద్రుడు ఎక్కడైతే ఉంటారో చంద్రుడి దగ్గర నుంచి మూడులో కానీ, ఆరులో కానీ, పదిలో కానీ, పదకొండులో కానీ, మూడులో కానీ, ఆరులో కానీ, పదిలో కానీ, పదకొండులో కానీ ఏం తీసుకున్నావు ఇప్పుడు? మూడు, ఆరు, పది, పదకొండు ఏంటి? ఉపచయ స్థానాలు. చంద్రుడి నుంచి ఉపచయ స్థానాల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉన్నట్లయితే, నైసర్గిక శుభగ్రహాలంటే గురువు, శుక్రుడు, బుధుడు. చంద్రుడి నుంచి తీసుకుంటున్నాం కాబట్టి చంద్రుని లెక్క వేయము ఇప్పుడు. అక్కడ పూర్ణచంద్రుడు, క్షీణచంద్రుడు ఎవరైనా అవనివ్వండి, అక్కడ చంద్రుడి నుంచి తీసుకుంటున్నాం కాబట్టి మూడు తీసుకోవాలి. ఇప్పుడు గురువు, శుక్రుడు, బుధుడు, ఈ మూడు గ్రహాల్లో ఏదైనా గ్రహము చంద్రుడి నుంచి ఉపచయ స్థానాల్లో ఉన్నట్లయితే దాన్ని వసుమతి యోగము అంటాం. అంటే చంద్రుడి నుంచి మూడులో ఉండొచ్చు, ఆరులో ఉండొచ్చు, పదిలో ఉండొచ్చు, పదకొండులో ఉండొచ్చు. నాలుగిట్లోనూ ఉండాలని రూల్ లేదు, నాలుగిట్లో ఏ స్థానంలోనైనా ఉండొచ్చు. ఈ నైసర్గిక శుభగ్రహాలు ఉన్నట్లయితే వసుమతి యోగం వర్తిస్తుంది ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. మరి ఈ వసుమతి యోగం వలన ఉపయోగాలు ఎలా ఉంటాయి అన్న అంశాలు చూసుకున్నట్లయితే, వీళ్ళు ఎప్పుడూ కూడా సమాజం గురించి ఆలోచిస్తూ ఉంటారు. సమాజానికి ఏదో ఒకటి చెయ్యాలి, సమాజానికి మంచి చెయ్యాలి. మనం జన్మించామంటే ఏదో మన పని మనం చూ పూర్తి చేసుకుని వెళ్ళిపోవడం కాదు, సమాజానికి ఉపయోగపడే పని చెయ్యాలి అనే ఆలోచన ఎక్కువ ఉంటాయి. అలా ఉండడం వలన వీళ్ళకి ఆటోమేటిక్గా పేరు, గుర్తింపు సమాజంలో వచ్చేస్తుంది. ఒక వ్యక్తికి ఒక ఇమేజ్ ఉంటుంది ఆ సమాజంలో, ఆ ఊర్లో సర్పంచ్గా ఉండొచ్చు, ఒక ఊరు పెద్దగా ఉండొచ్చు. చూడండి, పూర్వం ఊరు పెద్దలు ఉండేవారు, చాలా మంచి పేరుతో ఉండేవారు చాలామంది. ఇలాంటి యోగాలు ఉన్నప్పుడు అంటే ఇలాంటి యోగాలు ఉన్నప్పుడే ఆ మంచి పేరు వస్తూ ఉంటుంది. అంటే వాళ్ళని ఖచ్చితంగా గుర్తిస్తారు. అలాగా ఇప్పుడు రాజకీయంగా ఎదిగిపోయారు కాబట్టి మొత్తం అంతా రాజకీయంగానే ఉంటుంది కాబట్టి రాజకీయాల్లో రాణించడం అవ్వచ్చు, ఊరికి ఏదో ఒక మంచి చేయడం అవ్వచ్చు. ఇక్కడ వీళ్ళకి డైరెక్ట్గా పదవులు లేకపోయినా వీళ్ళకి డైరెక్ట్గా పదవులు లేకపోయినా వీళ్ళకంటూ గుర్తింపు ఉండడం ఊర్లో, వీళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకి జనాలు ఓటేయడం, ఆ పరపతి సంపాదించడము, ఎప్పుడు ప్రజల సేవలోనే వీళ్ళు నిమగ్నం అవుతూ ఉండడము, దైవ భక్తి ఎక్కువగా ఉండడము, ఆలయాలు ఎక్కువగా కట్టిస్తూ ఉండడము. సందర్శించడం వేరు, కట్టించడం వేరు. సందర్శించడం అంటే నేను వెళ్తాను, దండం పెట్టుకుని వచ్చేస్తాను, అలా కాదు. వీళ్ళు కట్టిస్తూ ఉంటారు, ఆలయాలు కట్టించడము, ఎక్కువగా అన్నదానాలు చేస్తూ ఉండడము, మంచి పనులకే డబ్బులు ఖర్చు పెడుతూ ఉండడము, సాయం అనగానే సహాయం అనగానే ముందు నిలబడ్డము, అందరికంటే ముందు నిలబడ్డము, ఎంత ప్రమాదకరమైన వాతావరణం ఉన్నప్పటికీ సహాయం అడగగానే వీళ్ళు చెయ్యడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. దానివలన వీళ్ళకి భోగభాగ్యాలు అనుభవించే తత్వం ఆటోమేటిక్గా వీళ్ళ చుట్టూ ఉంటుంది. వీళ్ళు అనుభవిస్తారా అనుభవించరా అన్నది వీళ్ళ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది. కానీ భోగభాగ్యాలు ఉంటాయి వీళ్ళకి. సింపుల్ సిటీని నమ్ముకుంటూ ఎదరికి వెళ్తూ ఉంటారు. ప్రతి పనిలో కూడా వీళ్ళు విజయాలే ఉంటాయి కానీ అపజయాలు ఉండవు ఈ వసుమతి యోగం ఉన్న వాళ్ళకి అని చెప్పుకోవచ్చు.
కెరియర్ చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎలాంటి అప్పులు ఉన్నా సరే అప్పులు తీరిపోతాయి ఈ వసుమతి యోగం ఉన్న వాళ్ళకి. ఒకానొక స్థాయి వరకు అప్పులు వచ్చినప్పటికీ వీళ్ళకి ముప్పై ఆరు సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి వసుమతి యోగం ఉన్న వాళ్ళకి అప్పులు తీరిపోవడము, వీళ్ళకంటూ ఒక సొంతంగా ప్రాపర్టీలు ఉంటూ ఉండడము, వాహనాలు ఉంటూ ఉండడము, ఉద్యోగంలో ప్రగతి లభించడము, వ్యాపార అభివృద్ధి ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి వసుమతి యోగంలోనూ. వీటన్నిటికంటే కూడా ఎక్కువగా వీళ్ళు ప్రజాసేవకే అంకితం అవుతుంది వీళ్ళ జీవితం అని చెప్పుకోవచ్చు. అంత అద్భుత యోగాలు ఉంటాయి ఈ వసుమతి యోగం వలన. వీళ్ళు హెల్పింగ్ అంటే, సహాయం అంటే ముందు నిలబడతారు, అదే వీళ్ళని కాపాడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చెప్పుకునేది ఏంటంటే సకట యోగము. ఇది మంచి ఫలితాలు ఇస్తుందా, చెడు ఫలితాలు ఇస్తుందా? ఈ సకట యోగం అంటే ఏంటంటే, ఇక్కడ సస్పెన్స్ పెట్టి చివరిలో చెప్తాను, మీకు అర్థమైపోతుంది ఈజీగా. చంద్రుడు గురువు నుండి, గురువు మీ జాతకరీత్యా ఎక్కడున్నారో చూసుకోండి. గురువు మీకు మేషంలో ఉన్నారా, వృషభంలో ఉన్నారా, మిథునంలో ఉన్నారా, కర్కాటకంలో ఉచ్చస్థితిలో ఉన్నారా, ఎక్కడైనా ఉన్నవ్వండి. ఆయన స్వక్షేత్రం ధనస్సు మీనంలో ఉన్నారు, ఎక్కడైనా ఉన్నవ్వండి. గురువు నుంచి చంద్రుడు కనుక షష్టమంలో ఉన్న, అంటే గురువు నుంచి లెక్కేసుకోవాలి, ఇక్కడ లగ్నం నుంచి కాదు, గురువు నుంచి, గురువు దగ్గర వన్ అని పెట్టుకుని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు షష్టమంలో కానీ, గురువు నుంచి అష్టమంలో కానీ, గురువు నుంచి వ్యయంలో కానీ చంద్రుడు ఉన్నట్లయితే, ఇప్పుడు అర్థమైంది కదా మీకు. ఇక్కడ దుస్థానాలు తీసుకున్నాను, అది పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుందా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుందా మనకు ఈజీగా చెప్పేయచ్చు. వ్యతిరేక ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. దీన్నే సకట యోగము అంటాము. ఈ సకట యోగం వల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఎలాంటి నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి? గురువు నుంచి లెక్క పెట్టుకుని చంద్రుడు షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో ఉన్నప్పుడు అక్కడ చంద్రుడు మీకు నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఎలాంటివి? పేదరికంలో ఎక్కువగా గడుపుతూ ఉంటాయి జాతకులు. చేతిలో డబ్బు ఒక్క రూపాయి కూడా నిలబడదు అని చెప్పుకోవచ్చు. అప్పులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అప్పులు తీర్చలేక మాటలు పడుతూ ఉండడము, అవతల వాళ్ళ చేత ఏదో ఒక మాట అనిపించుకుంటూ ఉండడము, అది మీ మనసుకు గాయం కలగడము, ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఆస్తులన్నీ పోగొట్టుకుని, ఇది చాలా జాగ్రత్త గుర్తుంచుకోవాలి, వంశపారపర్యంగా వస్తున్న ఆస్తులు అవ్వచ్చు, మీకు ఈ పురుషులైతే స్త్రీల నుంచే వచ్చే ఆస్తులు అవ్వచ్చు, ఇవన్నీ కూడా పోగొట్టుకుని పేదరికాన్ని అనుభవిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సకట యోగం ఉన్న వాళ్ళు ఎక్కువగా కష్టాన్ని నమ్ముకుంటూ ఉంటారు, కష్టాలు ఎక్కువ అనుభవిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు, స్త్రీ పురుషులు ఎవరైనా సరే.
భార్యాభర్తలు ఉన్నప్పుడు భర్తకి సకటయోగం ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పినట్టు భార్యకి అనారోగ్య సమస్యలు రావడము, భార్య యొక్క లైఫ్ స్పాన్ కొంచెం ఇదిగా ఉండడము, ఇవి జరగడానికి అవకాశాలు ఉంటాయి, అది కూడా చూసుకోవాలి. తర్వాత దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా శత్రువులు ఎక్కువగా ఉంటారు ఈ జాతకులకి. ఈ సకటయోగం ఉన్న వాళ్ళకి శత్రువులు ఎక్కువగా ఉంటూ ఉంటారు. బంధువుల్లో శత్రువులు ఎక్కువగా ఉంటారు స్నేహితుల కంటే కూడా. మీరు గమనించుకోండి, మీకు గురువు నుంచి ఎవరికైనా షష్టమంలో కానీ అష్టమంలో కానీ వ్యయంలో కానీ చంద్రుడు ఉన్నట్లయితే మీ బంధువులే మీకు శత్రువులు. మీరు ఎంత స్టబాన్గా ఉందాం అనుకున్నది ఉండలేకపోవడము, మిమ్మల్ని ఎవరో ఒకరు వ్యతిరేకిస్తూ వెన్నుపోటు పడడానికి ప్రయత్నించడము, ఉద్యోగంలో కూడా మీ పై అధికారుల దగ్గర మీకు చెడ్డ పేరు వచ్చేలాగా మీ కొలీగ్సే చేయడము, వెన్నుపోటు పడవడము, మీ కింద వాళ్ళే రాజకీయం చేసి ఉద్యోగంలో మీకు ప్రగతి లేకుండా చేయడము, మీరు చెక్ చేసుకుంటే అర్థమైపోతుంది ఖచ్చితంగా. ఉద్యోగస్తులు ఎవరున్నారో వాళ్ళు ఇలా చెక్ చేసుకోండి. వ్యాపారంలో పార్ట్నర్షిప్ బిజినెస్లో అయితే పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేయడము, పార్ట్నర్ తోటి రిలేషన్ బాగోదు, అది బిజినెస్లో పార్ట్నర్ అయినా వైవాహిక జీవితంలో పార్ట్నర్ అయినా సరే, ఇవన్నీ కూడా ఉంటాయి ఈ సకట యోగం ఉన్న వాళ్ళకి. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. పదవి గండము, వీళ్ళకి పదవులు రావు, చాలా కష్టపడతారు పాపం. అయినా ఎలాంటి పదవులు రాకపోవడం వలన నిరుత్సాహానికి లోనయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దానివలన మనసు విరిగిపోయి ఉంటుంది ఈ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఏదో బ్రతకాలి మనం తప్పదు అని వీళ్ళు జీవితాన్ని కొనసాగిస్తారు తప్పితే ఏం సాధించాలన్నా సాధించలేని తత్వం ఉంటుంది ఈ జాతకులకి. ఇది గమనించుకోవాలి. ఇక తర్వాత కేమద్రమ యోగము. ఈ కేమద్రమ యోగము మంచి ఫలితాలు ఇస్తుందా చెడు ఫలితాలు ఇస్తుందా? ఇది కూడా ఇప్పుడు నేను చెప్తే మీకు అర్థమవుతుంది. మనకి జాతక చక్రంలో చంద్రుడు ఎక్కడైతే ఉంటాడో, ఇక్కడ చంద్రుడి నుంచి ఎక్కువ చూసుకుంటున్నాం చూడండి లగ్నం కంటే. ఇప్పుడు నేను చెప్తున్న యోగాలు ఏవి కూడా మన లగ్నం నుంచి ఎక్కువ మాట్లాడుకోవట్లా, చంద్రుడి నుంచి కానీ గురువు నుంచి కానీ నైసర్గిక శుభగ్రహాల దగ్గర నుంచి కానీ ఇవే మాట్లాడుకుంటున్నాం. అలాగా కేమద్రుమ యోగం అంటే కనుక మనకి ఎలా తీసుకోవాలి అని చూసుకున్నట్లయితే, చంద్రుడు మీకు ఎక్కడైతే జాతక చక్రంలో ఉండడం జరుగుతుందో ఇరువైపులా గ్రహాలు ఉండాలి చంద్రుడికి. లేదు ఒక గ్రహమైనా ఉండాలి, అది కూడా లేనప్పుడు ఈ కేమద్రుమ యోగము వర్తిస్తుంది ఆ జాతకులకి. అంటే చంద్రుడు ఉదాహరణకి మేషంలో ఉన్నాడు అనుకుందాం, ఇటు మీనంలోను ఇటు వృషభంలోను గ్రహాలు ఉండాలి, అవి ఏ గ్రహాలైనా పర్వాలేదు. లేదు మీకు వృషభంలో గ్రహాలు ఉన్నాయి మీనంలో గ్రహాలు లేవు, ఇది కూడా పర్వాలేదు. లేదు మీనంలో గ్రహాలు ఉన్నాయి వృషభంలో గ్రహాలు లేవు, ఇది కూడా పర్వాలేదు. మేషంలో చంద్రుడు ఉండి ఇటు మీనంలోను ఇటు వృషభంలో కూడా గ్రహాలు లేవు, అప్పుడు ఈ కేమద్రుమ యోగము వర్తిస్తుంది. క్లియర్గా అర్థమైపోయింది నేను చెప్పింది ఇప్పుడు.
చంద్రుడు ఉన్న ఇరువైపులా గ్రహాలు లేకపోతే ఈ కేమద్రుమ యోగం వర్తిస్తుంది. ఇది ఆ జాతకుడికి నెగటివ్ రిజల్ట్స్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. చంద్రుడి యొక్క బలం సరిపోదు, చంద్రుడికి నెగటివిటీ ఉంటుంది. ఎలాంటి పరిస్థితులు ఉంటాయంటే కనుక వీళ్ళు ఎక్కువగా డిపెండ్ అయిపోతారు ప్రతి ఒక్కరి మీద కూడా. ఒకళ్ళ సహకారం లేకుండా ఏ పని చేయలేరు. మోసం చేయాలనే ఆలోచన ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. సాధించలేని తత్వం వలన సాధించలేరు వీళ్ళు. ఏదో ఒక మోసం చేసి సాధిద్దాంలే, ఏదో ఒకటి చేసేద్దాంలే, మాయ చేద్దాంలే అంటే వీళ్ళు కావాలని చేయకపోయినప్పటికీ పరిస్థితులు అలా తీసుకొచ్చేస్తాయి వీళ్ళకి. ఎక్కువగా మోసాలు చేస్తూ ఉండడము, మోసపూరితమైన మాటలు చెప్తూ ఉండడము, ఒకళ్ళ మీద ఆధారపడిపోవడము, ఆధారపడి జీవించడము, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. వీళ్ళు డబ్బులు తీసుకుంటే ఎవరికి డబ్బులు ఇవ్వరు. తీసుకోవడానికి ఇష్టపడతారు కానీ ఇవ్వడానికి ఇష్టపడరు. దానివల్ల చెడ్డ పేరు రావడము, ఎక్కువగా మీరు చెడు పనులు, చెడు సావాసాలకి గురవుతూ ఉండడము. ఆ చంద్రుడు కనుక అక్కడ క్షీణచంద్రుడైతే గుర్తుంచుకోండి, అక్కడ చంద్రుడు క్షీణచంద్రుడై ఉన్నట్లయితే చెడు సావాసాలు, చెడు లక్షణాలు కూడా అలవాటు అవుతాయి ఆ జాతకులకి. చెడు సావాసాలు, చెడు అలవాట్లు రెండూ ప్రమాదమే. దాని వలన మీకు అనారోగ్య సమస్యలు రావడము, కుటుంబంలోనూ సమాజంలోనూ చెడ్డ పేరు రావడము, ఒక మోసపూరితమైన మనిషి అని చెప్పి, వ్యక్తి అని చెప్పి ఒక ముద్ర పడిపోవడము, ఒకరి మీద ఆధారపడిపోవడం వలన ఆధారపడిన వాళ్ళు ఎంతవరకు చూస్తారు, కొంతవరకే చూస్తారు. తర్వాత మీరు మీకంటూ ఏమీ లేకుండా చేసుకోవడము, వ్యాపారంలో అధిక నష్టాలకి గురవుతూ ఉండడము, వ్యాపారంలో కూడా మీరు అవతల వాళ్ళని మోసం చేయడము, మీరు మోసపోవడము రెండూ జరుగుతాయి ప్యారలల్గా. మీరు అవతల వాళ్ళని మోసం చేస్తారు, మీరు మోసపోతారు. దానివలన సంపాదించిన ఆస్తి అంతా కోల్పోవడము, చెడు అలవాట్లకి ఆస్తినంతా కూడా తాకట్టు పెట్టడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఈ కేమద్రుమ యోగం వలన. ఈ కేమద్రుమ యోగం వలన వీళ్ళకి ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని ఎంత డబ్బు ఉన్నా వీళ్ళ పూర్వీకులు ఇచ్చినప్పుడు తల్లి తల్లిదండ్రులు వీళ్ళు దాన్ని మొత్తం పాడు చేసేసి పేదరికంలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు అన్ఫెయిర్ అన్ఫెయిర్గా ఎక్కువగా ఉంటూ ఉంటారు. అబద్ధాలు ఆడుతూ ఉండడము, నిజాలు చెప్పకపోవడము, అవన్నీ కూడా మీకు ఇబ్బందికరమైన వాతావరణ వాతావరణానికే దారి తీస్తుంది అని చెప్పుకోవాలి. ఎక్కువగా నెగిటివ్ రిజల్ట్సే ఉన్నాయి చూడండి. ఈ సకట యోగము, కేమద్రుమ యోగము, అక్కడ యోగం అంటున్నాం, యోగంలో కూడా నెగిటివ్స్ ఉంటాయి. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. సరే, ఇప్పుడు ఎవరికైతే ఈ సకట యోగము కానీ కేమద్రుమ యోగము కానీ ఉండే నెగిటివ్ రిజల్ట్స్ ఉన్నాయో, వస్తున్నాయో జాతకులకి, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా మంచి పరిహారం ఇది. ఇది చేసుకోండి, మీకు ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు రావడానికి, నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఏం చెయ్యాలి? ప్రతి సోమవారము కూడా మీరు పెరుగు తీసుకోండి, పెరుగులో పంచదార వేయండి. ఎంత పెరుగు తీసుకుంటారో ఎంత పంచదార తీసుకుంటారో మీ ఇష్టం. తీసుకుని శివాలయంలో మీరు అభిషేకం చేయించుకోవాలి సోమవారం నాడు. పెరుగులో పంచదార వేసి శివాలయంలో సోమవారం నాడు మీ పేరు మీద అభిషేకం జరగాలి. ఇలా ఎన్ని సోమవారాలు జరగాలండి? పంతొమ్మిది సోమవారాలు జరగాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. లేదండి మాకు నమ్మకం చమకవచ్చు, మాకు రుద్రం వచ్చు, మీరే స్ఫటికలింగం తీసుకోండి, పెరుగు పంచదార రెండు కలిపేసేయండి, మీరే చేసుకోండి. నమ్మకం చమకం అవి మీరే చేసుకోండి. ఇంకా మంచి యోగాన్ని ఇస్తుంది మీ అంతటా మీరు చేసుకున్నట్లయితే. ఇలా చేసుకుంటూ ఉండడం వలన ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు యోగాల నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం బట్టి మీకు మంచి ఫలితాలు వచ్చి అప్పుల బాధ నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.